అన్ని విషయములలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అన్ని విషయములలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. దేవుడే అబ్రహామును అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. దేవుని చేత ఆశీర్వదింపబడ్డ వ్యక్తి, దేవుని చేత. అందుకే అబ్రహామును దేవుడు ఎట్లాగన్నాడు, అబ్రహాము నా స్నేహితుడు, అబ్రహాము నా స్నేహితుడు. అబ్రహాం ఎవరు? నా స్నేహితుడు. ఎవరు అనుకుంటున్నావు? అట్టాగిట్టాగొచ్చి హాయ్ బాయ్ అని చెప్పి పోయేవాడు కాదు. అవసరం ఉన్నప్పుడు వచ్చి సహవాసం చేసి పోయేవాడు కాదు. నా స్నేహితుడు అబ్రహాం ఎవరు? నా స్నేహితుడు. దేవుడే ఇస్తున్న సాక్ష్యం, దేవుడే ఇస్తున్న సాక్ష్యం. ఒక వ్యక్తి గురించి మనం చక్కగా ఇవ్వలేం, నా స్నేహితుడు అని గర్వంగా చెప్పలేం. కానీ దేవుడు కేవలం మట్టి మానవుని గురించి, క్షయమై లయమైపోయే మానవుని గురించి, తోట్రుపడే మానవుని గురించి ఇస్తున్న సాక్ష్యం. అబ్రహాము నా స్నేహితుడు, ఆయన దేవుని స్నేహితుడు. ఈ మాట మన హృదయాన్ని తాకాలి, కదిలించాలి, మన జీవితాన్ని పురిగోల్పాలి. అయ్యా, నేను నీ స్నేహితుడం కావాలి, నీ ఇష్ట కష్టాలను నేను తెలుసుకోవాలి, నీకు ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదో అది నేను ఎరగాలి, నీ మనసు ఎరగాలి, నీకు దగ్గరగా ఉండాలి, నీ స్నేహితుడి వలె నేను నా జీవితం ఉండాలి, నేను బ్రతకాలయ్యా అని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడం మాత్రమే కాదు, అట్లా జీవించడానికి కొరకు ప్రయాసపడాలి. జీవించడానికి ప్రభు యొక్క స్నేహితుడిగా మనం ఉండాలి. కొత్త నిబంధనలు మీరు నా స్నేహితులు అన్నారు, మీరు నా దాసులు కాదు అన్నాడు దేవుడు. మీరెవరు? నా స్నేహితులు ప్రభు అన్నాడు శిష్యులతో. కనుక దేవునికి స్నేహితుడనేటట్టు చూడు, లోకానికి స్నేహితుడుగా ఉండేటట్టు చూసుకోకు. దేమా ఏ లోకమును స్నేహించి నన్ను విడిచి వెళ్ళేను అన్నాడు పౌలు, దైవ సేవకుడు. అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి విడిచి దేమా అనే వ్యక్తి లోకాన్ని స్నేహించాడు. దేవునితో స్నేహం చేయవలసిన వాడు లోకంతో స్నేహం చేస్తున్నాడు, పాపంతో స్నేహం చేస్తున్నాడు, లోకం యొక్క వ్యక్తులతో అన్యులతో సహవాసం చేస్తున్నాడు. దేవునితో స్నేహం చేయవలసిన వ్యక్తి దేమా ఎందుకు లోకంతో స్నేహం చేశాడు? ఎందుకు? లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవవిడంబం, ఈ మూడు పట్టి లాగాయే దేమను లోకంలోకి. నేత్రాశ, శరీరాశ, జీవవిడంబము. దేవునితో సహవాసం చేస్తున్న వ్యక్తి, ఆ వ్యక్తిని పట్టేసి లాగాయి వెనకకు లోకంలోకి. జాగ్రత్త.
ఏ శరీరేచ్ఛ నిన్ను లాగుతుంది లోకంలోకి? ఏ నేత్రాశ లాగుతుంది నిన్ను? ఏ జీవబుడమము లాగుతుంది లోకంలోకి? దేవునితో సహవాసం చేయకుండా, దేవునితో స్నేహం చేయకుండా. అబ్రాహామును గురించి అంటాడు, ఆయన ఏ ఏ శరీరాశ, ఏ నేత్రాశ, ఏ జీవముడ జీవడంబం లాగలా. ఆయన లోకాన్ని స్నేహించిన వాడు కాదు, నన్ను స్నేహించిన వాడు, నాతో సహవాసం చేస్తున్నవాడు, నా స్నేహితుడు అబ్రాహాము. ఎవరి గురించి చెప్తాడు? లోకాన్ని ద్వేషించిన వారిని, శరీరాన్ని ద్వేషించిన వారిని, జీవముడంబములు, పేరు ప్రఖ్యాతలు, హోదాలను విడిచిపెట్టిన వారిని, వారి గురించి చెప్తాడు. నీ గురించి చెప్తాడా? చెలి అక్క, నీ గురించి చెప్తాడా? నీ గురించి చెప్తాడా? ఈ వ్యక్తి నా స్నేహితుడు, లోకాన్ని స్నేహించే వ్యక్తి కాదు, ధనాన్ని స్నేహించే వ్యక్తి కాదు, నన్ను స్నేహించే వ్యక్తి అని చెప్తాడా దేవుడు? అబ్రాహాము గురించి చెప్పాడు. నీ గురించి చెప్పాలన్నా వద్దా? మరి ఎట్లా జీవించాలి నువ్వు? ఏది నీ జీవితం? ఏది నీ ఆత్మీయ జీవితం? అబ్రాహాము దేవుడు చేత దీవించబడ్డ మాత్రమే కాదు, దేవుని చేత ప్రశంసింపబడ్డాడు, దేవుని స్నేహితుడయ్యాడు, దేవుని చేత కొనియాడబడ్డాడు. కొనియాడే బ్రతుకులేనామనై దేవుడు ఇప్పుడు పిలుచుకుంటే ఫలా నమ్మకమైన దాసుడా, ఫలా నమ్మకమైన దాసుడా అని నిన్ను ప్రశంసిస్తాడా? ఇప్పుడు పిలుచుకుంటే దేవుడు ఇప్పుడు వస్తే అన్ని విషయాల్లో ఆశీర్వదించడం మాత్రమే కాదు, దేవుడు తన స్నేహితుడిగా అతన్ని ప్రశంసించడం మాత్రమే కాదు, అబ్రహాము విశ్వాసులకు తండ్రి. విశ్వాసులకు అబ్రహాం గురించి చెప్పబడుతున్న మాటలు అద్భుతమైనవి. అబ్రహాము దేవుని స్నేహితుడు, అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఎందరైతే క్రీస్తును విశ్వసించి సొంత రక్షకుని అంగీకరించారో వారందరికీ ఆయన తండ్రి అట, విశ్వాసులకు తండ్రి. అంటే ప్రియమైన దేవుడు, ఆయన మూలంగానే అనేక మంది రక్షింపబడుతున్నారు. ఎవరిని కన్నావు ఆత్మీయంగా? ఎవరిని రక్షించావు? ఎవరి రక్షణలోకి నడిపించావు? వారు నీకు ఆత్మీయ పిల్లలు. ఒక ఆత్మను రక్షిస్తున్నావా? ఒక ఆత్మను నడిపిస్తున్నావా? నువ్వు ఎవరికి ఆత్మీయ తల్లిగా ఉంటావు? ఎవరికి ఆత్మీయ తండ్రిగా ఉంటావు? ఒక ఆత్మీయ సహోదరుడిగా ఉంటావు. నీ మూలంగా ఆత్మలు తిరిగి జన్మిస్తున్నాయా? తిరిగి లోకంలో కలిసిపోతున్నాయి, తిరిగి లోకంలో కలిసిపోతున్నాయి నీ వ్యర్థ ప్రవర్తన చేత, నీ పనికి మాలిన ప్రవర్తన చేత తిరిగి లోకంలో కలిసిపోతున్నాయి. తిరిగి జన్మించవలసిన వాడు, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నవాడు నీ మూలముగా తిరిగి జన్మించాలి.
తిరిగి లోకంలో కలిసిపోతున్నారు, పాపంలో కలిసిపోతున్నారు. నీ ప్రవర్తన చూసి, మారు మనసు లేని నీ జీవితాన్ని చూసి. విశ్వాసులకు తండ్రి ఆయన మూలంగా అనేక మంది ఆశీర్వదింపబడ్డారు అబ్రహాము ద్వారా. గలతీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిది, పది, పదకొండు, పదమూడు వచనాల వరకు ఉంటాయి. అబ్రహాము ద్వారా సమస్త జనులు ఆశీర్వదింపబడతారని చెప్పేసి పన్నెండో అధ్యాయం ఆది కాండంలో చెప్పబడతా ఉంటారు. అందరూ ఆశీర్వదింపబడ్డారు అబ్రహాం ద్వారా. నేను ఆశీర్వదింపబడ్డా, నువ్వు ఆశీర్వదింపబడ్డావు, నువ్వు ఆశీర్వదింపబడ్డావు. నీ ద్వారా నీ ద్వారా ఆశీర్వదింపబడద్దా? నీ ద్వారా ఎంతమంది ఆశీర్వదింపబడుతున్నారు? నీ ద్వారా ఎంతమంది నాశనం అవుతున్నారు? నీ ద్వారా ఎంతమంది దేవుళ్ళు ఉన్నత స్థితిలోకి ఎదుగుతున్నారు? నీ ద్వారా ఎంతమంది దిగజారిపోతున్నారు నీ విశ్వాసాన్ని బట్టి, అవిశ్వాసాన్ని, అవిధేయతను బట్టి. నా మాటలు అర్థమవుతున్నాయి అనుకుంటాను. అబ్రహామును అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించడానికి కారణాలను చూసుకుంటా వస్తున్నాం మనం గడిచిన దినాలలో. పిలుపు వద్ద అబ్రహాం యొక్క వైఖరి, విశ్వాసం వద్ద దేవుని విశ్వసించే దగ్గర అబ్రహాం యొక్క వైఖరి, విధేయత చూపే దగ్గర అబ్రహాం యొక్క వైఖరి. ఒకవేళ విఫలమైపోయాడు, తప్పిపోయాడు, ఇమ్మీడియట్లీ తిరిగి తేరుకున్నాడు. అక్కడ ఆయన వైఖరి అటాగే లేడు, అక్కడ బురదలోనే లేడు. ఆ బురదే ఐగుప్తే బాగుంది, ఈ చీకటి బ్రతికే బాగుంది, ఈ యొక్క పాప బ్రతికే బాగుందని ఐగుప్తులో ఉండిపోలా, తిరిగి వచ్చేసాడు. వచ్చి మళ్ళీ ప్రభుతో సహవాసం చేశాడు. నువ్వు తిరిగి వచ్చావా? విఫలం వద్ద ఆయన వైఖరి ఏంటో నేర్చుకోవాలి. తరువాత వివాదం వద్ద అబ్రహాము వైఖరి, గొడవ వచ్చింది. భౌతిక సంబంధమైన విషయాల దగ్గర అబ్రహామును మనం అందరం ఒక ఉదాహరణగా, ఒక మాదిరిగా ఉంచుకోవాలి. భౌతిక సంబంధమైన విషయాల్లో వివాదం జరిగినప్పుడు అబ్రహాం యొక్క స్పందన ఎలాగుందో అట్టాగుండాలి మన స్పందన. అప్పుడు దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ ఆత్మీయ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు, నీ ఆరోగ్యాన్ని దీవిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదిస్తాడు.